పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అపవిత్రంగా అనేకమైనటువంటి కుంభకోణాలు వెలుగు చూస్తున్నాయి. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా ఉంటున్నాయి. ఇప్పటికే స్వామివారి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యిలో కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారం మీద దర్యాప్తు జరుగుతుంది. మరో పక్కన పరకామణికి సంబంధించినటువంటి కేసు దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారం పునర్విచారణకు హైకోర్టు ఆదేశించినటువంటి పరిస్థితి. ఇంకొక వైపున స్వామివారికి సంబంధించినటువంటి దేవస్థానంలో ఎవరైతే వివిఐపీలు, ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నటువంటి సందర్భంలో వాళ్లకు సమర్పించేటువంటి పట్టు వస్త్రాలకు సంబంధించినటువంటి విషయంలో ఆ పట్టు వస్త్రాలలో కూడా నాణ్యత లేనటువంటి పట్టు వస్త్రాలని సరఫరా చేశారు అనేటువంటి ఒక కొత్త కుంభకోణం వెలుగులోకి వచ్చింది. 2015 నుంచి 2024 సంవత్సరం వరకు 11 సంవత్సరాల పాటు ఒక వికేఎస్ అనేటువంటి ఒక సంస్థ ద్వారాగా పట్టు వస్త్రాల పేరుతో పాలిస్టర్ వస్త్రాలని సరఫరా చేశారని విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తులో తేలినటువంటి అంశం. ఒక్కొక్క సంవత్సరంలో 20 కోట్ల రూపాయలు విలువైనటువంటి పట్టు వస్త్రాలని టీటీడీ దేవస్థానం కొనుగోలు చేస్తుంది. అంటే ఈ 11 సంవత్సరాల్లో 222 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పట్టు వస్త్రాల కొనుగోలుకు వెచ్చించారు. కానీ ఈ కుంభకోణం వల్ల సుమారుగా 90 నుంచి 100 కోట్ల రూపాయలు మొత్తం స్వాహా జరిగింది అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక్కొక్క పట్టు వస్త్రము 1389 రూపాయలు విలువ చేసేది కొంటున్నారు. కానీ తీరా వచ్చేసరికి అది పాలిస్టర్ వస్త్రము 100 నుంచి 150 రూపాయల లోపు మాత్రమే దాని యొక్క ధర ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది TTD board chairman BR నాయుడే స్వయంగా ఈ విధమైనటువంటి కుంభకోణానికి సంబంధించినటువంటి అంశాన్ని ఆయన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా వస్తున్నటువంటి ఈ కుంభకోణాలకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే సిబిఐ దర్యాప్తు జరుగుతుంది నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారంలో. కాబట్టి ఈ నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారంలో దర్యాప్తు జరుపుతున్నటువంటి సిబిఐ ఆధ్వర్యంలో సిట్ నేతృత్వంలోనే ఇప్పుడు ఈ పట్టు వస్త్రాలకు సంబంధించినటువంటి కుంభకోణం కానివ్వండి, అదేవిధంగా ఇతర లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి ఇతర పదార్థాలు వాటిల్లో నాణ్యత ఏమిటి, అదేవిధంగా అన్నప్రసాదానికి సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి వస్తువుల కొనుగోలుకు సంబంధించినటువంటి వ్యవహారం ఏమిటి, ఇతర భక్తులకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి విషయంలో మనోభావాలు దెబ్బతినకుండా మొత్తం సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం ఉంది. భక్తుల మనోభావాలను కాపాడాలి, స్వామివారి ఒక ప్రాశస్త్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత.